ఖమ్మం జిల్లా సింగరేణి మండలంలో స్థానిక సంస్థల ఎన్నికలకు కార్యకర్తలను సమాయత్తం చేయడానికి కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో డీసీసీబీ అధ్యక్షులు పువ్వాళ్ల దుర్గాప్రసాద్, వైరా ఎమ్మెల్యే మాలోతు రామ్దాస్ నాయక్ మాట్లాడుతూ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో దివాలా తీయించి అప్పుల పాలు చేసిన బీఆర్ఎస్ను ఎన్నికలలో ఓటుతో దెబ్బకొట్టాలి అని ప్రజలను కోరారు. ప్రజలకు ఏ ప్రభుత్వం అమలు చేయని సంక్షేమ పథకాలు కాంగ్రెస్ అమలు చేస్తుందని, ప్రతి ఇంటికి సంక్షేమ ఫలాలు అందించిన ఘనత రేవంత్ రెడ్డి ప్రభుత్వానిదని కొనియాడారు. స్థానిక ఎన్నికలలో కార్యకర్తలు కలిసికట్టుగా పార్టీ అభ్యర్థులకు పట్టం కట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో సొసైటీ చైర్మన్ దుగ్గినేని శ్రీనివాసరావు, కాంగ్రెస్ నాయకులు ఎడ్లపల్లి సంతోష్, గబ్బల సౌజన్య, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కూర్చోబెట్టి రాబోయేటటువంటి పంచాయతీ ఎన్నికలు, గ్రామ ఏ ఎన్నికలు జరిగినప్పటికీ కూడా అతి త్వరలో జరుగుతాయి కాబట్టి మీరందరూ మీరు అన్ని మండలాలలో తిరిగి వాళ్ళందరినీ కూడా మరి ఎన్నికలకు సమాయత్తం చేయాలనేటటువంటి దిశ దశని, అలాగే మల్లికార్జున ఖర్గే గారు కూడా ఢిల్లీ నుంచి వచ్చి వీటి మీదనే మాతో మాట్లాడి ప్రత్యేకమైనటువంటి మీటింగ్ ద్వారా తెలియజేశారు. కాబట్టి రాష్ట్రంలోనే మొట్టమొదటిగా మన జిల్లాలోనే ఈ స్థానిక సంస్థల సమర శంఖారావం పూరించేటటువంటి కార్యక్రమాన్ని తీసుకొని ఇప్పుడు మీ మిత్రులందరూ చెప్పారు. దాదాపు ఇది ఎనిమిదవ మండలంగా ఈ రోజు కారేపల్లికి రావడం జరిగింది. ముఖ్యంగా మనం స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలవటానికి రేవంత్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు. కోసం కళ్ళు కాయలు కాసేదాకా కష్టపడి పనిచేసి వాళ్ళందరూ కూడా మరి మమ్మల్ని గెలిపించినందుకు నేను కూడా మళ్ళీ ఈ రోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళందరినీ గెలిపించడం కోసం మళ్ళీ నేను రాత్రి పగలు కష్టపడైనా సరే వాళ్ళందరినీ గెలిపించే బాధ్యత నాది అని చెప్పేసి కూడా సభాముఖంగా తెలియజేయడం కూడా జరిగింది. దానికోసం ఆయన కూడా అనేక రకాలుగా ప్రజల్లో మరి ఈ సంక్షేమ పథకాలన్నింటినీ తీసుకుపోవాలనేటటువంటి ఉద్దేశంతోనే ఈ సభలు సమావేశాల ద్వారా మన ముందుకు నడిపిస్తా ఉన్నారు. ముఖ్యంగా మీరు గ్రామాలలో ఈ రోజు ఎవరైతే ఉన్నారో ప్రతి గ్రామంలో కూడా రేపు గెలవటానికి నలుగురు నుంచి ఐదుగురు వరకు మీరు గ్రామంలో ముందుగా, అంటే ఇక్కడ అన్ని ఎక్కువగా ఎస్టీఎల్లో అవటానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళల్లో గెలుపుకు అవకాశం ఉన్నటువంటి నాయకుల్ని, అలాగే ఇంకా ఏదైనా చోట వేరే వేరే కమ్యూనిటీస్ వస్తే వాటికి సంబంధించి అక్కడ మహిళ అవుతుందా లేకపోతే జెంట్ అవుతుందా, ఏదైతే దాన్ని పెట్టుకోవటానికి సమాయత్తం కావాలంటే గ్రామాలలో ముందుగా మీరు కూర్చొని ఒక రెండు మూడు పేర్లు, అది కూడా గెలుపు గుర్రాలకే అవకాశం ఉంటుంది తప్ప ఏదో ఇప్పుడు కొత్త పాత కూడా లేదు. పార్టీకి సంబంధించినటువంటి అధ్యక్ష పదవులు మాత్రమే పాత వాళ్ళకి మూడు సంవత్సరాలు మినిమం పార్టీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి ఇవ్వాలనేది పార్టీ నిర్ణయం. కానీ ఎలక్షన్లలో మాత్రం ఎవరైతే గెలుస్తారో, ఎవరు గెలవటానికి సర్వీస్ చేస్తున్నారో చేస్తారో అనే నమ్మకం ఉందో వాళ్ళకి మాత్రమే రేపు టికెట్ ఇస్తారు. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ ఆ గెలవటానికి ఎవరికైతే మీ గ్రామాలలో అవకాశం ఉందో వాళ్ళకే మీరందరూ కూడా అవకాశాలు ఇవ్వాలని చెప్పి రాగద్వేషాలకి అతీతంగా మీ గ్రామాలలో మీరు చిన్న చితక ఏమైనా మీ సమస్యలు ఉంటే వాటిని పక్కకి పెట్టి ఖచ్చితంగా పార్టీ గెలిపే ధ్యేయంగా పనిచేయాలనేటటువంటి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. సంక్షేమ పథకాలు అన్నింటినీ కూడా వాళ్ళకి చేర్చాల్సినటువంటి అవసరం, తెలియజేయాల్సినటువంటి అవసరం. మీరు ఆ ఇంటికి వెళ్ళినప్పుడు ఉచిత బస్సు నడుస్తుంటే వాళ్ళకి అవకాశం ఉందా లేదా, వాళ్ళకి గ్యాస్ సిలిండర్ వర్కౌట్ అవుతుందా కాదా లేదా, లేకపోతే వాళ్ళకి ఉచిత కరెంట్ వస్తుందా రాదా లేదా, వాళ్ళకి రేషన్ కార్డు వచ్చిందా రాలేదా, లేదు ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు, ఇంకా ఎవరైనా అర్హత కలిగినటువంటి వాళ్ళకి పేద వాళ్ళకి డిస్మెంటల్ కండిషన్ లో ఉన్న ఇల్లు ఇంకా ఏమైనా అవకాశం ఉందా, ఆ విధంగా ప్రతి ఇంట్లో వస్తున్నటువంటి మనం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా, ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం ఉండి ఎవరికైనా రాకపోతే అది రాసుకొని మన శాసనసభ్యులకి తీసుకొచ్చి ఇచ్చినట్టయితే ఖచ్చితంగా వాటన్నింటినీ కూడా అతి త్వరలో తీర్చేందుకు ఎమ్మెల్యే గారు కూడా సంసిద్ధంగా ఉన్నారు. కోసం చూడండి, వ్యక్తిగతంగా మనం గెలవడం ముఖ్యం కాదు, మనకి కావాల్సింది ఇప్పుడే మిత్రులు చెప్పారు. ఇక్కడ ఇదే కారేపల్లి మండలంలో అవహేళన చేస్తూ కాంగ్రెస్ పార్టీ కండ వేసుకొని తిరుగుతా ఉంటే నవ్వి ఇంకా కాంగ్రెస్ పార్టీ ఉందా వీళ్ళు తిరుగుతా ఉన్నారని చెప్పంటే మనం పోతా ఉంటే ఊళ్ళలోకి వెళ్తా ఉంటే కొంతమంది హాస్యాస్పదంగా మనల్ని చూసినప్పటికీ మరి మనం అధికారంలో లేకపోతే అసలు వస్తుందో రాదో అనేటటువంటి ఆలోచన ఉంటే వాళ్ళందరూ మన ఆ విధంగా చూశారు. కానీ ఈ రోజు నేను సర్పంచ్ అవుతానా, నేను ఎంపీటీసీ అవుతానా అనకంటే మన పార్టీని మన ఊర్లో గెలిపించుకుంటే ఆ గౌరవం మర్యాదలే వేరుంటాయి. కాబట్టి మరి మన శాసనసభ్యులు కూడా రాత్రనక పగలనక ఆయన ఆరోగ్యం బాగలేకపోయినా ఇంట్లో వారించినప్పటికీ కూడా వినకుండా ఇల్లు తీసుకొచ్చేటందుకు మీ అందరికీ తెలుసు, మూడు వేల ఐదు వందలు ప్రతి నియోజకవర్గానికి ఇల్లు ఇస్తే మనకి ఇంకొక పదిహేను వందల ఇల్లు అదనంగా తీసుకొచ్చి అవి కాకుండా అవి కాకుండా ముఖ్యమంత్రి గారిని పర్సనల్ గా కలిసి, అయ్యా మాది ట్రైబల్ నియోజకవర్గం, మా దగ్గర అందరూ పేదవాళ్ళే ఉంటారు, వాళ్ళందరూ గుడిసెల్లోనే ఉన్నారు, వాళ్ళకి మనం ఇంకా కొంత అవకాశం కల్పించాలంటే మళ్ళీ ఒక వెయ్యి ఇల్లు అదనంగా కూడా ఇవ్వటం జరిగింది. కానీ కాబట్టి మనం అంత కష్టపడి తీసుకొస్తుంటే రేపు మీరు అశ్రద్ధ చేసి మన పార్టీని గెలిపించుకోకుండా వేరే పార్టీ వాళ్ళని గెలిపిస్తే ఇక్కడ ఈ రోజు ఈ ఎమ్మెల్యే గారితో పాటు రేపు మంత్రి కూర్చున్నా, కలెక్టర్ కూర్చున్నా, ఎస్పీ కూర్చున్నా, ఆర్డీఓ కూర్చున్నా, వాళ్ళ పక్కన మన పార్టీ వాళ్ళు కూర్చోకుండా మీరు అశ్రద్ధ చేయడం వల్ల వేరే పార్టీ వాళ్ళు వచ్చి ఇక్కడ కూర్చుంటే మీరు అక్కడే కూర్చొని వాళ్ళని చూసుకుంటూ కూర్చోవాల్సిన పరిస్థితి వస్తుంది. దానివల్ల మీకు ఒక ఇందిరమ్మ ఇల్లు కావాలంటే వాళ్ళ ద్వారా అడగమంటారు. మీకు ఒక వర్క్ ఇస్తే ఆ రోడ్డు పని చేయమంటే దానికి అక్కడ ఉన్న ఎంపీటీసీయో లేకపోతే సర్పంచ్ వాళ్ళ వాళ్ళ ఖాతాలలో డబ్బులు పడితే మీరు వెళ్ళి వాళ్ళ దగ్గర అడుక్కొచ్చుకోవాలి. ఇంకా ఒకటి ఏంటంటే వాళ్ళ ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చి మీరు గెలిపించినటువంటి వాడు ధైర్యంగా ఆయన ఏ పని అడగలేడు. అదే కాంగ్రెస్ పార్టీ అభిమానుల్ని మీరు గెలిపించుకోగలిగితే ఎమ్మెల్యే గారి దగ్గరకు వచ్చి నన్ను అత్యధిక మెజారిటీతో మా గ్రామం గెలిపించింది, నాకు రోడ్డు కావాలి, లేకపోతే నాకు ఇంకా పది ఇల్లు కావాలి, పది మందికి రేషన్ కార్డు కావాలని చెప్పేసి కూడా ఆయన దగ్గరికి పోయి కలబడి తీసుకురాగలిగేవాడు కాంగ్రెస్ వాడు అయితేనే తెస్తారు తప్ప వేరే పార్టీ వాడు ఏం చేసినా తీసుకురారు. హాజరైతే కూడా నాకు పదవి వేరే రాకపోయినా నేను అదే జిల్లా అధ్యక్షుడు ఉన్నా నా గౌరవం, నా మర్యాద, నేను ఈ రోజు నడుస్తుంటే వస్తుంటే చెప్పేటటువంటి మాటలు వినేటటువంటి చూస్తే చాలా సంతోషంగా ఉంది. కాబట్టి మనకి కావాల్సింది గౌరవం, మర్యాద, పదవులు కాదు. పదవులు శాశ్వతం కూడా కాదు. కాబట్టి మీరందరూ కూడా ఎటువంటి బేషికాలకి పోకుండా మీరందరూ కూడా పెద్ద ఎత్తున మీ మీ గ్రామాలలో రేపటి నుంచి ఎలక్షన్ వచ్చిందనుకోని ఇంటింటికి ప్రచారం చేసి మీరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపించడం కోసమే చూడాలని చెప్పేసి కోరుకుంటూ, దాంతో పాటు ఇందాక గాంధీ చెప్పినట్టు వీటిని సోషల్ మీడియా ద్వారా విపరీతంగా మన సంక్షేమ పథకాన్ని ప్రచారం కూడా చేస్తూ ప్రతిపక్ష పార్టీలు ఈ రోజు వాళ్ళకి చేయటానికి ఏమి పని లేక పని తోచక కాంగ్రెస్ పార్టీ మీద ఏ విధంగా బురద చల్లాలని చెప్పి గోతికాడ నక్కల్లాగా కాసుకొని ఉన్నారు. వాళ్ళకి మీరందరూ కూడా అదే సోషల్ మీడియా ద్వారా కానీ ప్రెస్ ద్వారా కానీ ఏ ప్రచారాన్నైనా అడ్డుపెట్టుకుని వాళ్ళందరికీ ఎదురు తిరగాలని ఈ రోజు మాట్లాడుతూ ఉంటే కవిత, కేటీఆర్, హరీష్ రావు మాట్లాడుతూ ఉంటే రౌడీలాగా పత్రికా ఆఫీసుల మీద దాడి చేసి మేము ఇంకా నాలుగైదు ఉన్నాయి దాడి చేయడానికి వాటిని కూడా చేస్తాం. మేము మాత్రం రేవంత్ రెడ్డి ప్రభుత్వం పనికిరాని ప్రభుత్వాన్ని మనం గెలిచిన తెల్లారి నుంచే మొదలు పెట్టారు. ఇది మూడు నెలల ప్రభుత్వమే, ఇది నాలుగు నెలల ప్రభుత్వమే, దీన్ని ఎట్లయినా పడగొడతాం, ఎట్లయినా చెడగొడతాం అని మాట్లాడారు. కానీ ఇప్పటికి పంతొమ్మిది నెలల్లో రాష్ట్రం మొత్తం, ఈ దేశం మొత్తం మీద కూడా తెలంగాణ రాష్ట్రం వైపు చూసే విధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర క్యాబినెట్ పనితీరు కనపడతా ఉంటే ఈ రోజు ఏం చేయలేక, వాళ్ళకి ఏమి చెప్పడానికి లేక మన పథకాల గురించి వాటి గురించి మాట్లాడుతా ఉన్నారు. వాటన్నిటికీ వాళ్ళకి కొద్దిగా సిగ్గు శరం ఉంటే వాళ్ళు ఆలోచించుకోవాలి. హరీష్ రావు, కేటీఆర్ కూడా పది సంవత్సరాల పాటు మరి మిగులు బడ్జెట్ తో ఉన్న రాష్ట్రాన్ని ఒప్పజెపితే, ఆంధ్ర పాలకుల్ని ఎల్లగొడితే తెలంగాణ బంగారు తెలంగాణ చేస్తాం, నిధులు నీళ్లు నియామకాలు తెస్తాం, మీ అందరికీ మూడు ఎకరాలు పొలం ఇస్తాం, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాం, ఇంటికో ఉద్యోగం ఇస్తాం. ఇన్ని మాటలు చెప్పి ఏ పథకాన్ని పరిపూర్ణంగా సంపూర్ణంగా చేయకపోగా ఐదు సంవత్సరాల తర్వాత ప్రతిపక్ష నాయకులుగా కాంగ్రెస్ పార్టీ నాయకులు అడిగితే మాది మొన్ననే పుట్టింది, ఇంకా అంబాడుతుంది, మోకాళ్ళ మీద డేగుతుంది, మళ్ళీ ఒకసారి గెలిపిస్తే ఎరగదీస్తాం కలగజేస్తామని అవాకులు చవాకులు చాలా పేరి పది సంవత్సరాలలో కూడా ఏ ఒక్క పని చేయకపోగా పద్దెనిమిది నెలలు కూడా పూర్తి కాకుండానే దేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా సంక్షేమ పథకాలు లోటు బడ్జెట్ లో ఉండి ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దివాళా తీపించినా కూడా ఈ రోజు తిని తినక కష్టపడి రాత్రి పగలు రూపాయి రూపాయి పోగు చేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలన్నింటినీ కూడా నెరవేర్చుకుంటూ వస్తా ఉన్నటువంటి ఈ ప్రభుత్వాన్ని విమర్శించేటటువంటి అర్హత వాళ్ళకి ఉందా? దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఈ రోజు వాళ్ళ అభివృద్ధి గురించి లేకపోతే స్కూల్స్ గురించి ఇళ్ల గురించి మాట్లాడుతా ఉన్నారు. ఈ రోజు మనం వచ్చిన తర్వాత హాస్టల్లో చదువుకునేటటువంటి పిల్లలకి కూడా డైట్ ఛార్జీలు పెంచాం, వాళ్ళకి కాస్మెటిక్స్ ఛార్జీలు పెంచాం, ఫీజు రియంబర్స్మెంట్, పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ కార్డు, అనేక అనేక ఈ రోజు మనం తీసుకొచ్చి ప్రవేశపెట్టాం. నిన్న మొన్న వంద కోట్ల రూపాయలు ఖర్చు పెడితే సీతారామ ప్రాజెక్టు నీళ్ళని దశాబ్దాలుగా మన ప్రజలు ఎదురు చూస్తున్న, ఈ ప్రాంత రైతాంగం ఎదురు చూస్తున్న కృష్ణా గోదావరి బేసిన్లో ఉన్న నీళ్ళని అనుసంధానం చేసే కార్యక్రమం ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా, మన రాష్ట్ర మంత్రుల చేతుల మీదుగా కూడా ప్రారంభించుకున్నాం. పంతొమ్మిది నెలల్లో ఇన్ని పనులు చేస్తే ఈ రోజు మన గురించి మాట్లాడుతా ఉన్నారంటే వాళ్ళకి బుద్ధి చెప్పాల్సిన అవసరం ప్రతి కాంగ్రెస్ కార్యకర్త మీద కూడా ఉంది. మీరు దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఎమ్మెల్యే గారు పడుతున్నటువంటి కష్టానికి కానుకగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తే ఆయన మీకు ఇందాక మిత్రుడు చెప్పినట్టు ఇంకా అనేక నిధులు తీసుకొచ్చి ఈ కారేపల్లి ప్రాంతాన్ని అభివృద్ధి చేసి ఇప్పుడు ఆ చేవలపాడు గుట్టల్లో ఉన్నటువంటి టన్నల్ని పూర్తి చేపించి ఆ నీటి ద్వారా సీతారామ ప్రాజెక్టుని మీ అందరికీ కూడా పాలించడం కోసం ప్రయత్నం చేస్తారని చెప్పేసి నేను కనీసం ఆయనకి ఎటువంటి అనుబంధం లేకుండా పార్టీని ఒంటి చేత్తో గెలిపించాలని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
ఇచ్చాము. మీరు వచ్చినప్పుడు చేసుకుని చేసి పంపిద్దాం. పత్రికా మిత్రులకి జిల్లా వ్యాప్తంగా గుర్తించాలని చెప్పేసి మండల పార్టీ సమావేశాలు నిర్వహించబడుతున్న నేపథ్యంలో మన సింగరేణి మండలంలో ఇవాళ ఈ కార్యక్రమం, ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. మరి ఈ సమావేశ అధ్యక్షుడు మిత్రుడు ఖర్గే కారేపల్లి ఖర్గే చంద్రప్రకాష్ మండల అధ్యక్షుడు గారికి, జిల్లా పార్టీ అధ్యక్షుడు వంగ దుర్గా ప్రసాద్ గారికి, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లకి, కాబోయే ఎంపీటీసీలకి, కాబోయే వార్డ్ మెంబర్లకి, కాబోయే కోఆపరేటివ్ మెంబర్లకి, మహిళా సోదరులకి పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ వాళ్ళు గ్రామం శ్రీరామరావు. పది సంవత్సరాలు కేసీఆర్ రాజ్యంలో ఎన్ని ఇబ్బందులు పడ్డామో చెప్పారు.
వాళ్ళని ఇబ్బందులు పెట్టారో చెప్పారు. మనమందరం ఎన్ని కష్టాలు పడితే, ఎన్ని ఇబ్బందులు పడితే ఇందిరమ్మ రాజ్యం వచ్చిందో చెప్పారు. అన్ని విషయాలు చెప్పారు. మాతో పాటు మీరు కూడా ఇబ్బంది పడ్డారు. నన్ను ఎమ్మెల్యే చేసినందుకు మీ అందరికీ మరోసారి శిరస వహించి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నన్ను ఎమ్మెల్యే చేశారు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేశారు చేశారు తుమ్మల నాగేశ్వరరావు గారిని మంత్రిని చేశారు. అదేవిధంగా రేణుకా చౌదరి గారిని, రఘురామరెడ్డి గారిని ఎంపీ చేశారు. మమ్మల్ని అందరూ హోదాలో కూర్చోబెట్టి ట్రైన్ మీద కూర్చోబెట్టారు. మీరంతా మా బాధ్యత తప్పించుకొని తిరగటం కాదు. మిమ్మల్ని అందరినీ వార్డు మెంబర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, కోఆపరేటివ్ మెంబర్లు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు చేయడం కోసం నియోజకవర్గం అంతా ఇవాళ ముఖ్య కార్యకర్తల సమావేశం పెడుతూ పెద్దలు దుర్గాప్రసాద్ గారు ఈ జిల్లాలో ఐదు నియోజకవర్గాల్లో ముగ్గురు మంత్రి చేసిండు, ఇద్దరు ఎమ్మెల్యే చేసిండు. ఆయన నాయకత్వంలో జరిగిన ఎన్నికల్లో ఖమ్మం జిల్లా తెలంగాణ రాష్ట్ర రాష్ట్రంలో కీలక పాత్ర పోషించిందని చేసే కార్యక్రమం చేశాం. ఉచిత బస్సు నుంచి మొదలు పెట్టుకొని, ఉచిత కరెంటు మొదలు పెట్టుకొని, ఇలా సన్న బియ్యం రేషన్ కార్డు, ఆధారు మన రేషన్ కార్డు, గ్యాసు, కారేపల్లి అభివృద్ధి సంక్షేమం రెండింటినీ కూడా కేసీఆర్ రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిపోయినప్పటికీ ఏడు ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పులపాలు చేసిపోయి మీ సర్కార్ సక్రమం సర్పంచ్ డబ్బులు గుడి చేయాలి. కేసీఆర్ ఇచ్చిందా నీకు? బాకీ ఉన్నాడా? ఎంత ఉంది నీ బాకీ? మూడు లక్షలు పత్రికా మిత్రులకు మనం చేస్తా ఉన్నా. సర్పంచ్ ఎవరు ఎవరు ఎవరి దగ్గర పనిచేసినావు నువ్వు? ఎవరి టైంలో పనిచేసినావు? కేసీఆర్ టైంలో పనిచేసినావు. మూడు లక్షలు ఉంచిపోయాడు. అట్లా తెలంగాణ రాష్ట్రాలను కూడా బిల్లు ఇవ్వకుండా పోయి ఫామ్ హౌస్ లో పన్నెండు వేలు నమోదు చేస్తా ఉన్నా. అవన్నీ అప్లై చేసిపోతే మీకు ఇచ్చిన మాట ప్రకారం ఇటు అభివృద్ధి, ఇటు సంక్షేమం, ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా కూడా అన్ని చెప్పాను. బాధ్యత నాది అని ధైర్యంగా మనం చేస్తా ఉన్నాం. ఈ రకంగా మీ అందరికీ ఈ ప్రాంతానికి పోతే ఎంతో మందికి ఫారెస్ట్ ఇబ్బంది పెడతా ఉంటే బోర్డు, కరెంటు, దేవాలయ చక్రం చేపించినా ఫారెస్ట్తో గొడవ పడ్డా లేదా? అయినప్పటికీ ఈ అన్ని గ్రామాల్లో కారేపల్లి హెడ్ క్వార్టర్ ఉంది, అందంగా చూడాలని నా కోరిక బాగా. అందుకోసమే ఎక్కువ మొత్తంలో ఇల్లు ఇచ్చాం. దాదాపుగా మనం చాలా రోడ్లు వేసారు, ఇంకా యాభై రోడ్లు వేసేది ఉన్నది. ఈ పెద్ద బస్తీ కావాలన్న కోరిక. అటు ఇల్లందు పోవద్దు, ఖమ్మం పోవద్దు, ఇక్కడే ఉండాలండి. ఇప్పుడు తెచ్చిన రోడ్లు అంటే కారేపల్లి మంచి అందంగా అయిపోద్ది. అట్లా అన్ని గ్రామాల్లోకి అన్ని కార్యక్రమాలు చేశాం మనం. మీ ఎన్నో రకాల పద్ధతులు సమావేశాలు అయ్యాం. ఇందులో ఇళ్ళ ఇళ్ల పట్టాలు ఇచ్చినప్పుడు మీటింగ్ పెట్టుకున్నాం, కళ్యాణ లక్ష్మి పట్టాలు ఇచ్చినప్పుడు మీటింగ్ పెట్టుకున్నాం, లేదా సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చినప్పుడు మీటింగ్ పెట్టు మీటింగ్ పెట్టుకున్నాం. ఇది అటువంటి కాకుండా మిమ్మల్ని అందరూ వార్డు మెంబర్లు, సర్పంచ్ స్థానిక ఎలక్షన్ లో మీ అందరికీ పదవులు రావాలని పెట్టుకున్న మీటింగ్ అని మనం చెప్తా ఉన్నాం. మళ్ళా నెల రోజుల తర్వాత మీలో సగం మంది ఇక్కడ కూర్చునే వాళ్ళే అని మనం చెప్తున్నాం. నాడు సింగరేణి మండలం చాలా పెద్ద మండలం, చాలా గౌరవమైన మండలం, చాలా గొప్ప మండలం. నమ్మినోళ్ళని, కష్టపడే వాళ్ళని, మీకోసం చాకరీ చేసే వాళ్ళని గౌరవించే మండలం ఇదని మనం చెప్తా ఉన్నాం. ఎంతో ఆశ నాకు, ఎంతో భరోసా. నన్ను పెద్ద మెజార్టీతో గెలిపించిన మీకు మిమ్మల్ని అందరినీ కూడా గౌరవంగా చూడాలని, మీ అందరికీ మీ అందరికీ అన్ని చేసే బాధ్యత నాది, మీ అందరినీ వార్డు నెంబర్ గెలిపించే బాధ్యత నాది. మిమ్మల్ని సర్పంచులు, ఎంపీటీసీలు, కోఆపరేటివ్ డైరెక్టర్లు, ఎంపీలు, జడ్పీలు చేసే బాధ్యత నాది. ఎందుకు ఆ మాట్లాడుతున్నంటే మీకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటున్నా. మీరు ఏ జరిగితే అది మీకు చేసి పెడుతున్నా. మీరు ఎక్కడ పోమంటే అక్కడికి పోతున్నా. ఎవరితో మాట్లాడంటే వాళ్ళతో మాట్లాడుతున్నా తప్ప మీకు ఎక్కడ గొడవ పెట్టలేదు. లేదు ఎక్కడ గొడవ పెట్టుతున్నా నేను? ఎక్కడ పంచాయతీ పెట్టినా? ఎక్కడ వేరే పార్టీ తిరుగుతున్నా? ఎక్కడ గవర్నమెంట్ ఆఫీసులో సక్రమస్తే పని చేయొద్దని చెప్పినా? సక్రమస్తే పని చేయాలని చెప్పినా? ఇబ్బంది పెట్టొద్దని చెప్పినా? అంటే ఉదాహరణ నీ పేరు చెప్తాను నేను. అందరినీ గౌరవించుకుంటూ, ఇది గిరిజన గిరిజన ప్రాంతం, ఏజెన్సీ ప్రాంతం, గిరిజన సోదరులు కూడా ఎక్కడ కూడా వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా, ఎక్కడ కూడా వాళ్ళ ఏజెన్సీ భూములకి ఇబ్బంది లేకుండా మీ అందరికీ అండగా ఉంటారని మనం చెప్తా ఉన్నాను. నాగార్జున సాగర్ కాలువ ఎవరు తెచ్చినా ఎవరు తెచ్చినా అంటే ఏం చెప్తారు? జగన్మోహన్ గారు ఎప్పుడేం చెప్తారు? నాగార్జున సాగర్ నీళ్లు కాలువ ఎవరు తెచ్చినా ఎవరని చెప్తారు? జగన్మోహన్ గారు తెచ్చిందని చెప్తారు. మరి గోదావరి నీళ్లు వైరా నియోజకవర్గాన్ని తెచ్చినంటే ఎవరు చెప్తారు? దానికోసం బతుకుతున్నాం అని చెప్తున్నా. ఎక్కడ పొరపాటు చేయకుండా దశాబ్దాల కాలంగా నిరుపయోగ నిరుపయోగంగా పడుతున్న సమస్యని మీ అందరి ఆశీస్సులతోని రాష్ట్ర ప్రభుత్వ క్యాబినెట్ పెద్దలు భట్టి గారి సహకారంతో వైరాకు నీళ్లు తీసుకొచ్చా. మీ అందరికి అనుమానం ఉంది, ఆ ఒక్కటే నోడి మాకు మాకేం లాభం అని. ఆ నాలుగు ప్రాంతాల పోతనే అరవై డెబ్బై వేలు ఎకరాలు కానీ మా కారేపల్లి కావద్దని చెప్పింది. వాడే పరిస్థితి రాదు, తర్వాత రాను అని చెప్తారు. ఏ రాష్ట్ర ప్రభుత్వంలో చదువుగా అనుకూలంగా మెలిచే ఎమ్మెల్యే నేను, అన్ని రకాల అనుబంధంగా ఉన్న ఎమ్మెల్యే నేను. తాకట్టు కట్టి కారేపల్లి సింగరేణి మండల చెరువులన్నీ కూడా అదే సీతారామ ప్రాజెక్టు ద్వారా నింపించే బాధ్యత నాది అని మీ అందరికీ తెలంగాణ మనం చెప్పుకోగలుగుతాం.
నేను మూడు సంవత్సరాలు ఉండే లోపు మీ సింగరేణి మండలంలో ఉన్న చెరువులన్నీ కూడా ఎంత ఇబ్బంది అయినా, కష్టమైనా, బాధ అయినా ఖచ్చితంగా నేను తీసుకొస్తా దగ్గర, దాంట్లో ఏం సందేహం లేదు అని మనం చెప్తున్నాను. వార్డు నెంబరు ఐదు వందల మంది అవుతారు. మీ అందరి కోసం ఇక్కడ నాయకత్వం గొప్పగా ఉందని తెలుసు నాకు. మండల పార్టీలో ఉన్న నాయకులందరికీ కూడా అవకాశాలు కల్పించే బాధ్యత నేను తీసుకున్నాను. ఎవరైనా అయిపోయింది, మంజుల గారు అయిపోయింది, తిరుపతి అయిపోయింది. దాంట్లో మీ ఒక్కరి ఒక్కరు ఏడవకుండా మీ అందరికి పదవులు ఇప్పించే బాధ్యత నాదని మీకు మనం చెప్తా ఉన్నాను. మీ అందరి ద్వారా ఈ మండలంలో మీరు ఎక్కడ కూడా గ్రామ పంచాయతీల్లో పంచాయతీలు పెట్టొద్దని చెప్తున్నాను. మండల నాయకులు ఎల్లుండి వెనక గ్రామ పంచాయతీల్లో ఎక్కడ మీరు పంచాయతీ కొత్త పంచాయతీ పెట్టొద్దు. నేను అన్ని మండలాల్లో ఇదే మాట చెప్తున్నాను. నేను అబద్ధాలు చెప్పి మసిపూసి మారని మాట చెప్పినా ఉపయోగం లేదు. కాసేపు చాలా స్పష్టంగా వైరా నియోజకవర్గం చాలా చైతన్యం నియోజకవర్గం, కాలేపల్లి చాలా గౌరవం మండలం. ఇక్కడ కూడా మన స్థాయి నాయకత్వం చేస్తాము. మీ అందరికీ కూడా రాష్ట్ర రాజకీయాల్లో, జిల్లా రాజకీయాల్లో మీరు గౌరవించే నాయకులు ఉన్నారు. మీరు వాళ్ళతోనే ఉండండి. కానీ ఒకరి పుల్ల పెట్టుకొని నా కొత్త పంచాయతీ పెట్టొద్దని వాళ్ళు చెప్తున్నా. అందరు కలిస్తే వాళ్ళందరూ పదవులు వస్తాయి. అభివృద్ధి నాది బాధ్యత. ఎవరు అడ్డం వచ్చినా పని ఇల్లు ఆగేది లేదు, రోడ్డు ఆగేది లేదు. నీ చివరిపాడు నుంచి పాపకొల్లు జూలూరుపాడు రోడ్డు తెచ్చడానికి ప్లాన్ చేస్తున్నా ఇప్పుడు నేను. కానీ మీరు మాత్రం దయచేసి మీటింగ్ అయిపోయినాక రెడీగా ఉంటా, రోడ్ల మీద ఉంటా, తెలుసు టీఆర్ఎస్ లోపల. ఏం మాట్లాడు, ఏం మాట్లాడు, ఇదే చెప్తున్నా. ఆ దుకాణం పెట్టుకోకుండా మీకే నష్టం అని చెప్తున్నా. మీరు ఇల్లు రాసేదాకా అక్కడక్కడ రాశారు. మీరు ఐదు లక్షల రూపాయలు ఉంది. కాంగ్రెస్ పార్టీ రక్తం ఇది, కాంగ్రెస్ పార్టీ శ్రమ ఇది, కాంగ్రెస్ పార్టీ ఆస్తి ఇది. పేదలకు ఇవ్వాలని పైన ప్రభుత్వం ఉంటున్నాం, రాజ్యం రావాలి, వాళ్ళకి ఇవ్వాలని కోరుకున్నాం. దానికి ఉన్న సంబంధాన్ని బట్టి వాళ్ళకి ఇచ్చి నీకేం ఉపయోగం? నీ వారి మండలాలు కూడా ఎన్నికల సమన్వయ కమిటీ, మండల సమన్వయ కమిటీ, నియోజకవర్గ సమన్వయ కమిటీ, గ్రామ సమన్వయ కమిటీ ఏదైతే కమిటీ వేసుకున్నామో మరి.